హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో పర్మనెంట్ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్లో మనకు చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా ఉన్నాయి. 25,500 శాలరీ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. అప్ టు 32 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది, చెప్తాను. సో జూనియర్ అసిస్టెంట్ 3 వ్యాకన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్లో 1, ఓబీసీ 2 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇవి కాకుండా junior technician, junior nursing officer, Hindi translator, student కౌన్సిలర్కి సంబంధించిన జాబ్స్ కూడా ఉండడం జరిగింది. సో ఈ జాబ్స్ ఎక్కడ నుండి రిలీజ్ అయ్యాయని చూసుకుంటే Indian Institute of Technology Tirupati, ఏదైతే తిరుపతిలో ఉండే ఐఐటి ఉందో అక్కడ నుండి మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నాన్ టీచింగ్ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలండి. వాటికి సంబంధించిన బేసిక్ పే చూడొచ్చు. సో అలవెన్స్లు అన్నీ కలుపుకొని మనకు ఇంకా ఎక్కువ శాలరీ వస్తుంది. జూనియర్ అసిస్టెంట్కి దాదాపుగా 32,000 వరకు శాలరీ స్టార్టింగ్లోనే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ అయింది. ఐఐటి తిరుపతిలో మీరు వర్క్ అయితే చేస్తారు ఈ జాబ్ వస్తే. ఈ నోటిఫికేషన్ మనకు అప్లై డేట్ చూసుకుంటే 12/3 స్టార్ట్ అయింది, మార్చి 12వ తేదీ. సో క్లోజింగ్ డేట్ వచ్చి ఏప్రిల్ 14వ తేదీ మనకు క్లోజింగ్ డేట్. సో ఆ లోపల మనం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే స్టూడెంట్ కౌన్సిలర్కి సంబంధించి master degree with more than 60% marks అయితే ఉండాలి. సో మ్యాండేటరీ అది. హిందీ ట్రాన్స్లేటర్కి చూసుకుంటే మాస్టర్ డిగ్రీ హిందీలో చేసి ఉండాలి. జూనియర్ నర్సింగ్ ఆఫీసర్ చూసుకుంటే ఇంటర్మీడియట్ కానీ 10+2 కానీ ఈక్వాలెంట్ ఏదైతే క్వాలిఫికేషన్ ఉండాలి. నర్సింగ్ కౌన్సిల్లో 3 ఇయర్స్గా మనకు జిఎన్ఎంగా చేసిన కోర్స్తో రిజిస్టర్ అయితే అయ్యి ఉండాలి. జూనియర్ అసిస్టెంట్ చూసుకుంటే bachelor degree. So bachelor degree ఉండే అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ ఇక్కడ 2 ఇయర్స్ అనేది రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండే అభ్యర్థుల్ని ప్రిఫర్ చేస్తామంటున్నారు. బట్ బ్యాచిలర్ డిగ్రీ ఉండే అభ్యర్థులు అప్లై చేయకూడదు అని ఏం లేదు, అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ బీఈ కానీ బీటెక్ కానీ కంప్యూటర్ సైన్స్ చేసిన అభ్యర్థులు eligible. So computer science BTech చేయకపోయినా డిప్లొమా చేసిన అభ్యర్థులు కూడా ఎలిజిబులే. సో అది కూడా లేదు అంటే ఐటీఐ చేసిన అభ్యర్థులు కూడా ఎలిజిబులే. సో వర్క్షాప్కి సంబంధించి బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, బీటెక్ చేయకపోతే డిప్లొమా అయినా చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అది కూడా లేదంటే ఐటీఐ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు eligible. So mechanical engineering diploma చేస్తే మాత్రం ఎక్స్పీరియన్స్ కావాలి. బీటెక్ చేస్తే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ ఈ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆన్లైన్లోనే మనకు ఏదైతే అఫీషియల్ ఐఐటి తిరుపతి వెబ్సైట్లోనే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై లింకు, నోటిఫికేషన్ పీడిఎఫ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
దీనికి సంబంధించిన ఉద్యోగాలు జూనియర్ అసిస్టెంట్కి 200 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. సో ఆ 200 రూపాయలు అనేది కూడా ఎవరైతే SC, ST, ex service men, female candidates, physically handicap candidates ఉంటారో వాళ్ళకు ఈ 200 రూపీస్ కూడా ఎగ్జామ్టెడ్ ఉంటుంది. మిగతా ఓసీ, ఓబీసీ మెన్ అభ్యర్థులు మాత్రం ఫీజు 200 రూపాయలు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి కట్టి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన సెలక్షను ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది. సో ఇవన్నీ కండక్ట్ చేసి ఈ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఈమెయిల్ అడ్రస్కి ప్రతి ఒక్క సమాచారం వస్తుంది. ఈమెయిల్ అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. అఫీషియల్ సైట్ని కూడా అప్లై చేసిన తర్వాత విజిట్ చేస్తూ ఉండాలి. మనకు ఎగ్జామ్ డేట్స్ కానీ అన్నీ కూడా అక్కడ మనకు వస్తూ ఉంటాయి, మెయిల్స్ కూడా వస్తాయి. అక్కడ కూడా మనం చూసుకొని వీటికి సంబంధించి ప్రిపేర్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అఫీషియల్ సిలబస్ అన్నీ కూడా మనకు నోటిఫికేషన్ ఏదైతే అఫీషియల్ సైట్లో ఇస్తారో చూసి ప్రిపేర్ అవ్వాలి. ఇది డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. దీనికి సంబంధించిన అప్లై లింక్, నోటిఫికేషన్ PDF కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. Thank you for watching.